రా పెద్ద పాలగాలు రెండు పాలగాలు రావాయా.
అయితే పాలుగల్లు అయితే కానీ
సరే
మరి కడతాను నువ్వు లెక్క మాకి.
నువ్వు చూడే
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులో అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులతో హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఏనా మీవేనా ఇవి?
మనమే ఒకటి ముప్పై ఐదు చెప్పినాము.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నా. మరి ఏనా పళ్ళు ఉన్నాయా?
కడలు మలుపులు ఆరు బళ్ళు ఇది కడలు మలుపులు ఫుల్ భరోసా ఉండే గ్యారెంటీ.
మలుపులతో ఉన్నాయి. గిల్లల భరోసా బాగున్నాయనా? చేదానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి వచ్చినాము.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? మీ పేరు శ్రీరామ్.
శ్రీరాములు.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. అంతే అంటే మీ పేరు అండి? భీమన్న. రైట్. ఇది వారానికి ఇది ఒక్క కడనే కింద చిన్నారా?
ఇంకో
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి
లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు అంతే కదా.
మన పత్తికొండ మనం అన్నా. అవునవునా, జరుగుతున్నాయి కదా బేరాలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మన విశ్వగారివి. ఏనా ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఐదు జతలు వచ్చినాయి.
ఐదు జతలు వచ్చినాయి. ఇవి వాటికన్నీ బిగ్ సైజ్ ఇవేనా? పెద్ద సైజ్ జతలు.
ఇవే పెద్ద
ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై, one lakh ninety thousand friends. మరి లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు మరి. వస్తున్నాను వస్తున్నా. అన్ని పళ్ళని కలిపినాయి కదా, అన్ని ఇక్కడే ఉన్నాయా జతలు?
కలిగిన అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారనా?
బెనకల్ నుంచి.
బెనకాల బ్యాచ్ అసలు ఫ్రెండ్స్ మరి. ఫ్రెండ్స్ మరి hallikar దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఆ జత కానీ ఈ జత కానీ విశ్వనే ఇవి నా ఇవేం చెప్పినారా? ఇవేం చెప్
అంతే ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand friends మరి.
యా ఊరన్నా?
ఇవేం చెప్పారన్నా?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఈయన పళ్ళు ఉన్నాయని కలిపినాయి? పళ్ళు కలిపినాయా అన్ని? అన్ని కలిపినాయి. తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు లాస్ట్ అరవై ఏడు.
నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
రైట్ ఫ్రెండ్స్, మరి మూడు జతలపై ఏ జత నుంచి మీరు నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. అలాంటి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఏడవ తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. మార్కెట్ వీడియోలోకి తెలిపోదాం మనము.